AV NEWS క్యాలెండర్ ను ఆవిష్కరించారు కురవి వీరభద్రస్వామి ఆలయ ఈవో సత్యనారాయణ. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ AV NEWS ప్రభుత్వానికి ప్రజలకు మధ్య వారధిగా పనిచేస్తుందని, ప్రజా సమస్యలపై నిత్యం పోరాడుతూ ప్రజా సంక్షేమం కోసం ఎన్నో వార్తలను సేకరించి ప్రభుత్వానికి చేరవేస్తుందన్నారు. ప్రజల పక్షాన పోరాడే ప్రశ్నించే గొంతుకగా నిలుస్తుంది అన్నారు. AV NEWS అనతి కాలంలోనే ప్రజాదరణ పొందిందని, ప్రజా సమస్యలపై నిత్యం పోరాడుతుందని కొనియాడారు.
ఉదిత్.